Hello friends, welcome to CVK Railways. So ఈ వీడియోలో వచ్చేసి కొన్ని ప్రత్యేక ట్రైన్స్ గురించి తెలుసుకుందాము. సో ఇక వివరాలకు వెళ్తే Train No. 07729 Guntakal Raichur Mela Special Express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి బోత్ డైరెక్షన్స్లో ఆగస్టు 6వ తేదీ నుంచి సెప్టెంబర్ 3వ తేదీ వరకు అయితే రన్ అవుతుంది. సో ఈ ట్రైన్ యొక్క ప్రత్యేకత ఏమిటంటే మనకి ఉరుకుంద విలేజ్ ఈరన్న స్వామి టెంపుల్ అయితే ఉందన్నమాట. అది కాస్త ఫేమస్ టెంపుల్. సో ఇది వచ్చేసి మనకి కుప్పగల్ రైల్వే స్టేషన్కి దగ్గరలో అయితే ఉంటుంది ఈ ఉరుకుంద స్వామి టెంపుల్ అనేది. సో అందుకు ఈ స్పెషల్ ట్రైన్ అనేది నడుపుతున్నారు. ఇక వివరాలకు వెళ్తే Train No. 07729 Guntakal Raichur special train. ఈ ట్రైన్ వచ్చేసి మనకి గుంతకల్లో ప్రతిరోజు ఉదయం 5:30 అయితే ఉంటుంది. కుప్పగల్కి వచ్చేసి ఉదయం 7:08 అయితే చేరుకుంటుంది. అలాగే రాయచూరుకు వచ్చేసి ఉదయం 8:50 అయితే చేరుకుంటుంది. రిటర్న్లో వచ్చేసి Train No. 07730 Raichur Guntakal special train. ఈ ట్రైన్ వచ్చేసి రాయచూరులో మధ్యాహ్నం 3:30 అయితే బయలుదేరుతుంది. కుప్పగల్కి వచ్చేసి 4:34, గుంతకల్కి వచ్చేసి సాయంత్రం 6:40 అయితే చేరుకుంటుందన్నమాట. సో ప్రయాణికులు అంటే ఉరుకుంద స్వామి టెంపుల్కి వెళ్ళాలనుకున్న ప్రయాణికులు ఈ ట్రైన్ని సద్వినియోగం చేసుకుంటారని అయితే నేను అనుకుంటున్నాను. సో మరొక అప్డేట్ వచ్చేసి ఈ ట్రైన్కి యూజ్ చేస్తున్న రేక్ వచ్చేసి Train No. 07670 07671 Guntakal Bodhan Kacheguda Guntakal passenger train యొక్క రేక్ అనమాట. సో ఈ ట్రైన్ అనేది మనకి సెప్టెంబర్ 3 వరకు అయితే రద్దు చేస్తున్నారు. సో కాబట్టి ఈ ట్రైన్ యొక్క రేకు ఖాళీగా ఉంటుంది గుంతకల్లో. సో ఆ విధంగా ఉంచుకోకుండా ఈ విధంగా స్పెషల్ ట్రైన్ అయితే నడుపుతున్నారనమాట. ఈ ట్రైన్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.